హాయ్ ఫ్రెండ్స్, ఈ లెసన్లో కూడా మనం డబుల్ హ్యాండ్స్తో స్ట్రింగ్స్తో runs, chord runs and root runs కూడా మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. స్ట్రింగ్స్ మీద జస్ట్ మీకు నేను మొన్న ఇలా ఇలా ప్లే చేసి చూపించాను మీకు, ఇలా ప్లే చేసి చూపించాను మీకు. దాన్ని కూడా మీకు కొంచెం క్లారిటీగా ఇంకా క్లారిటీగా చెప్పాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం మీకు కన్ఫ్యూజన్గా ఉంది. అది కూడా ఎలా క్లారిటీగా మనం నేర్చుకోవాలనేది ఈ క్లాస్లో మనం నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ స్ట్రింగ్స్ మీద అంటే వర్షిప్ జరుగుతున్నప్పుడు కానీ ఏదైనా సందర్భం వచ్చినప్పుడు కానీ మనం ఏం చేస్తామంటే రన్స్ ప్లే ప్లే చేసేటప్పుడు కంపల్సరీగా లెఫ్ట్ హ్యాండ్ ఈ సాపాసా వన్ ఎయిట్ వన్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్, మనకి చాలా సపోర్టింగ్ ఉంటుంది. ఈ మీకు అంతకుముందు చెప్పాను కదా నేను, అంటే కార్డ్స్లో ఇప్పుడు మనం ఫ్యామిలీ కార్డ్స్లోనే ఆ కార్డ్స్లోనే మనం రన్స్ ప్లే చేస్తాం. ఏ సాంగ్స్ ఏ ఏ స్కేల్ అయితే మనం ఉన్నామో ఆ స్కేల్లో ఉన్నటువంటి ఫ్యామిలీ కార్డ్స్ చూసుకుని ఆ ఫ్యామిలీ కార్డ్స్ని మనం దాంట్లో రన్స్ ప్లే చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఫస్ట్ టైప్ ఎలా అంటే మీకు అంతకుముందు చెప్పా one two three four. Okay, one two three four అలా చేసుకోవచ్చు. దీంట్లోనే డిఫరెంట్గా పైనుంచి కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ ఫింగర్ నుంచి కూడా వన్ టూ త్రీ ఫోర్ చేసుకోవచ్చు, లేదంటే స్టార్టింగ్ నుంచి వన్ టూ త్రీ ఫోర్ ఇలా ఎక్కడి నుంచైనా స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే ఒక్కొక్క ప్లేస్లో నుంచి మనం చేస్తూ ఉంటే కొంచెం వేరియేషన్గా ఉండిద్ది, ఇలా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అయితే టైమింగ్ మాత్రం సేమ్ అంతే, one two three four one two three four వస్తుంది. ఇప్పుడు for example left hand right hand కలిపి ప్లే చేయాలనుకోండి, ఈ లెఫ్ట్ హ్యాండ్ వచ్చేసి త్రీ ఫింగర్స్ ఒకేసారి క్లిక్ చేయాలి, ఒకేసారి ప్లే చేయాలి త్రీ ఫింగర్స్. పియానోకి ఏంటంటే మనం timing one two three four ఇలా పెట్టాం. ఈ స్ట్రింగ్స్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఒకేసారి త్రీ ఫింగర్స్ ఒకేసారి ఇట్లా ప్రెస్ చేయాలి, బాల్ టైప్లో స్వింగ్ లాగా యాక్షన్ చేస్తుందో అలాగే మన హ్యాండ్ కూడా ఇట్లా ప్లే చేసి ఇలాగే ప్లే చేసాం అనుకోండి డిస్టర్బ్ అయిపోయింది అనమాట, బేస్ వచ్చేసి ఇట్లా డిస్టర్బ్ అయిపోయింది. అలా కాకుండా జస్ట్ అలా టచ్ చేసి ఎమ్మటే మనం హ్యాండ్ ఇలా యాక్షన్ ఉండాలి ఇలా. ఓకే, ఇప్పుడు జస్ట్ మనం సి సి మేజర్ రూట్లో మనం సి మేజర్ కార్డుని ప్లే చేస్తున్నాం. ఇప్పుడు చూడండి, left hand three fingers, right hand one count అనమాట. వన్ టూ త్రీ ఫోర్ అంతే. స్టార్టింగ్ వన్కి మాత్రమే లెఫ్ట్ హ్యాండ్ ప్లే అవ్వాలి. One two three four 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 one.
One two three four one two three four. Okay friends, one two three four one two three four one two three four one two three four one two three four. Same మేజర్లో F మేజర్లో కూడా అంతే, one two three four one two three four one two three four one two three four. Same G మేజర్లో కూడా అంతే, one two three four one two three four one two three four one two three four అంతే. ఏ మైనర్లో కూడా అంతే. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఇలాగా రన్స్ కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. రన్స్లో ఇది ఫస్ట్ టైపు. సెకండ్ అంటే ఇంకా బాగా వర్షిప్లో స్పీడ్ పెరిగినప్పుడు ఇంకా డెప్త్గా ప్లే చేయాలంటే అలా అలా ప్రా అలా కూడా మనం ప్రాక్టీస్ చేసుకోవాలి, ఇంకా డెప్త్గా ఉంటుంది. అలా ఇది కూడా చాలా ఈజీ, మీరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, చాలా ఈజీ. ఇది ఎలా అంటే జస్ట్ రైట్ కార్డ్స్ తీసుకుంటాం. ఇందాక అలా తీసుకున్నాం వన్ టూ త్రీ ఫోర్ తీసుకున్నాం కదా, ఇప్పుడు వన్ ఇట్లా జస్ట్ కార్డ్స్తో one two three four one two three four one one అన్నప్పుడు కౌంట్ వచ్చినప్పుడు left hand right hand same chords one ఇట్లా రెండు ఒకేసారి ప్లే చేయాలి. One okay one two three four one one play చేసిన తర్వాత లెఫ్ట్ అలా ఆగిపోవాలి. తర్వాత వన్ వచ్చినప్పుడు మాత్రమే లెఫ్ట్ మనం వర్క్ చేయాలి. తర్వాత one two three four right hand, two three four right హ్యాండ్తో ప్లే చేసి మళ్ళీ వన్ వచ్చినప్పుడు left. Okay, one two three four one two three four అలా one two three four one మాత్రం టూ హ్యాండ్స్తో ప్లే చేస్తున్నా. వన్ టూ త్రీ ఫోర్ వచ్చేసి టూ త్రీ ఫోర్ వచ్చేసి రైట్ హ్యాండ్, మరలా మళ్ళీ వన్ వచ్చినప్పుడు double hand. One two three four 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 one two three four. Okay friends, ఇలా కూడా ప్రాక్టీస్ చేసుకోవాలి మనం, చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి రూట్ రన్స్ అంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి సి మేజరు అట్లా ప్లే చేస్తారన్నమాట. అంటే ఇవి ఎప్పుడు వస్తాయి అంటే ఫిల్లింగ్స్ లేదంటే ఎండింగ్స్, సాంగ్ అట్లా ఎండ్ అవుతున్నప్పుడు పల్లవి నుంచి చరణానికి షిఫ్ట్ అవుతున్నప్పుడు, లేదంటే చరణం నుంచి పల్లవికి షిఫ్ట్ అవుతున్నప్పుడు అలా వస్తుంది. అలా కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ రూట్ రన్స్ కూడా మనకు బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. రూట్ రన్స్ కూడా ఎలా ప్లే చేయాలంటే సేమ్ ఇదే ప్రాసెస్. ఎలా అంటే చూడండి, వన్ అన్నప్పుడు డబుల్ హ్యాండ్స్ తీసుకుని ఇక్కడ one two three four one two three four అంటే వన్కి వచ్చేసి left one two three four, మళ్ళీ వన్ వచ్చినప్పుడు left hand one two three four. Okay, one two three four one two three four one two three four one two three four ఇలా. ఇంకా దీంట్లోనే మనం జస్ట్ ఏదన్నా అలంకారాలు ఇవన్నీ ఉన్నాయి కదా, జంట స్వరాలు అలాంటివి కూడా మనం చేసుకోవచ్చు. మీరు ఆల్రెడీ చేశారు కాబట్టి చేసుకోవచ్చు. అంటే మన హ్యాండ్స్ బాగా ఇంప్రూవ్ అవ్వాలి, మన ఫింగర్స్ బాగా డెవలప్ అవ్వాలంటే అలా చేసుకోవచ్చు. లేదంటే ఇలాగ సరిగమ మగరి స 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 అంటే సాకి లెఫ్ట్ హ్యాండ్, మాకి లెఫ్ట్ హ్యాండ్ ప్లే అవుతుంది. సరిగమ మగరి స సరిగమ మగరి స సరిగమ మగరి స సరిగమ మగరి స. తర్వాత రీకి వచ్చేసి మనం జీ తీసుకుంటాం లెఫ్ట్ హ్యాండ్. రిగ మ ప ప మగరి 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 రిగ మ ప ప మగరి. తర్వాత గాకు వచ్చేసి సి మేజర్ తీసుకుంటాం. గ మ ప the the ప మ గ గ మ ప the the ప మ గ గ మ ప the the ప మ గ గ మ ప the the ప మ గ. తర్వాత ఎఫ్, ఇక్కడ ఎఫ్ మేజర్ తీసుకుంటాం. మాకు వచ్చేసి మా పద ని ని ద ప మ మా పద ని ని ద ప మ మా పద ని ని ద ప మ. ఓకే, తర్వాత పద ని స స ని ద ప సి మేజర్ తీసుకు పద ని స స ని ద ప పద ని స స ని ద ప పద ని స స ని ద ప. ఇలా మనం లెఫ్ట్ హ్యాండ్ కంపల్సరీగా నోట్ని బట్టి షిఫ్ట్ అయిపోతూ ఉండాలి మనం. అలాగా రూట్ రన్స్ అంటారు. వీటిని కూడా ఇలాగ మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇంకా ఇంకా వెరైటీ వెరైటీగా కూడా మనం ప్లే చేసుకోవచ్చు. అలాగా కూడా మనం ఈ రూట్ రన్స్ని అలా ప్రాక్టీస్ చేసుకుంటే ఏంటంటే ఫింగర్స్ బాగా ఫ్రీగా మూవ్ అవుతుంది. ఆల్రెడీ మా గురువుగారు ప్లే చేశారు చూశారు కదా, ఆయన ఫింగర్స్ బాగా ప్రాక్టీస్ చేసి చేసి అలాగా మీ ఫింగర్స్ కూడా అలా ఈజీగా ప్లే చేయడానికి చాలా అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మీరు ట్రై చేయండి. నెక్స్ట్ లెసన్లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్.